అమరావతిని రాజధానిగా అనుకున్నారు మొదట. 2014లో తెలుగుదేశం పార్టీ అలాగే బీజేపీ, జనసేన మూడు కలిసి పోటీ చేసి, జనసేన అప్పుడు పోటీ చేయలేదులేండి, పవన్ కళ్యాణ్ సపోర్ట్ చేశాడు. అయితే అప్పుడు గెలిచినప్పుడు అమరావతిని రాజధానిగా చేయాలి, నరేంద్ర మోదీని పిలిపించి శంకుస్థాపన కూడా జరిగింది. కేంద్రం కూడా దాన్ని ఓకే చేసింది, అమరావతి రాజధాని ఆంధ్రప్రదేశ్కి అని. తర్వాత 2019లో వచ్చినటువంటి జగన్మోహన్ రెడ్డి మూడు రాజధానుల సిద్ధాంతం తీసుకొచ్చాడు. ఆ మూడు రాజధానుల సిద్ధాంతంతో అమరావతి యొక్క రైతులందరూ కూడా కొన్ని వందల రోజులుగా నిరసన కార్యక్రమాలు చేపట్టినా సరే పట్టించుకోలేదు. చివరికి పరదాలు కట్టి మరీ వెళ్ళాడు. పరిపాలనా రాజధాని విశాఖపట్నం, జ్యుడిషియల్ రాజధాని కర్నూలు, అమరావతిని శాసనసభ రాజధానిగా నిర్మించాలనుకున్నారు. పోనీ అదైనా చేశారంటే అలాగా చేయలేదు. విశాఖపట్నాన్ని పరిపాలనా రాజధానిగా చేద్దామని చెప్పి ఏం చేశారు? ఋషికొండను తవ్వేసి ఆ ప్యాలెస్లు కట్టాడు. పోనీ అది ఒక పరిపాలనకి సరిపోయే విధంగా కట్టే విధంగా ఉందంటే అది లేదు. అది ఒక విలాసవంతమైనటువంటి ప్యాలెస్. ఎవరైనా సరే భవనాలు పరిపాలనకి ఎలా కడతారు? అవి చూస్తే మనకి ఒక రాజ్య ఇదిలాగా ఉండాలి. ఓకే, ప్రభుత్వం కట్టింది మన ప్రజల కోసం అన్నట్లు ఉండాలి. తన విలాసాలకు కట్టాడని స్పష్టంగా తెలిసిపోతుంది. 500 కోట్లు. ఇప్పుడేమొచ్చేసి ఈరోజు శుక్రవారం సజ్జలేమొచ్చేసి ఒక మీటింగ్ ఏర్పాటు చేసి అందులో మేము అమరావతి నుంచే పరిపాలన కొనసాగిస్తాము, నెక్స్ట్ గెలిచిన తర్వాత జగన్మోహన్ రెడ్డి అక్కడి నుంచే పరిపాలన సాగిస్తాడు, గుంటూరు విజయవాడ మధ్య అభివృద్ధి చేస్తామంటూ ఇప్పుడు నోరు పెగల్లేక పెగల్లేక పెగులుతూ మాట్లాడాడు. నిజానికి జగన్మోహన్ రెడ్డి ఒకవేళ విశాఖపట్నాన్నే రాజధానిగా చేయాలంటే 5 సంవత్సరాల్లో చేసేయాలి. కానీ కేంద్రం నుంచి నిధులు రావు, చేద్దామంటే రావు. ఆయన ఏమన్నా సరే బీజేపీ అలా చూస్తూ ఉంది. ఎందుకు? ఆంధ్రప్రదేశ్ అలాగే ఉండాలి ఎప్పటికన్నా. ఒక విధంగా చెప్పాలంటే వీళ్ళు చేసినటువంటి తప్పులు, చంద్రబాబు నాయుడు జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పుల వల్ల ఇక వీళ్ళ పిలక మోదీకి దొరకడం వల్ల అసలు కనీసం అతనికి ఇదే మంచి అదునుగా చూసి వాళ్ళు రూపాయి కూడా ఇవ్వలేదు. ఈయన కేసులు మాఫీ చేయరు, కేసులు మాఫీ చేసే వరకు వీళ్ళు ప్రజల కోసం పోరాటం చేయరు. ఆ నోటుకు ఓటు కేసుతో చంద్రబాబు నాయుడు దొరికిపోయాడు. ఇక మోదీ ఏం చెప్తే అదే చేయాలి. 2018లో విభేదించిన తర్వాత జరిగినటువంటి పరిణామాలు చూసాం కదా. 2019 నుంచి 2024 వరకు చంద్రబాబు నాయుడికి ఎక్కడెక్కడ ఇరికించాలో అక్కడ ఇరికించేశారు. ఇటు కేంద్రానికి తెలియకుండానే చంద్రబాబు నాయుడు అరెస్ట్ అయిపోతాడు ఏంటి? జగన్మోహన్ రెడ్డికి అంత ఇది ఉందా? ఇవన్నీ ఒక పెద్ద రాజకీయాలు. జగన్మోహన్ రెడ్డి చేసినటువంటి తప్పులు బీజేపీ ప్రభుత్వానికి పిలక పట్టుకోవడానికి బాగా అవకాశం వచ్చింది. చంద్రబాబు నాయుడు చేసినటువంటి తప్పులు కూడా ఆ పిలక పట్టుకోవడానికి వచ్చింది. దానివల్ల ఎవరు కూడా ఈ 10 సంవత్సరాలు 2014 నుంచి 2024 వరకు కూడా నిధులు తెచ్చుకోలేకపోయారు. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ యొక్క అవసరం బీజేపీకి బాగా పడింది. తెలుగుదేశం గనక అవిశ్వాసం పెడితే పడిపోయే పరిస్థితి, అంటే పడిపోదు కానీ అంత సీన్ ఇప్పుడు చంద్రబాబు నాయుడు కూడా లేదు. ఎందుకంటే పరిస్థితులు అలా ఉన్నాయి. నరేంద్ర మోదీ ఆడినటువంటి ఆటలో మళ్ళీ మామూలు పావు అయిపోతాడు. అంటే నేను ఎందుకు చెప్తున్నానంటే ఉన్న వాస్తవాలు ఇవే. మన రాజకీయ నాయకులు రాష్ట్రాన్ని పూర్తిగా నాశనం చేసేసారు. అమరావతిని చేస్తాను చేస్తానన్న చంద్రబాబు నాయుడు ఆ 2014 నుంచి 19 వరకు బీజేపీతో ఉండలేకపోయాడు, సరైనటువంటి నిధులు తెచ్చుకోలేకపోయాడు. ఆ మొదట్లోనేమొచ్చేసి బీజేపీ ఎవరూ ఇవ్వనంత మన ఆంధ్రప్రదేశ్కి ఇస్తుంది అన్నాడు. 2018 నుంచి మళ్ళీ ఎంత దరిద్రమైన ప్రభుత్వాన్ని నేను చూడలేదు, ఒక రూపాయి ఇవ్వలేదంటూ కాంగ్రెస్తో జతకట్టాడు. ఇంకేముంది, పూర్తిగా నాశనం అయిపోయింది రాష్ట్రం. ఇప్పుడు అంతా అర్థమైపోయింది, ఇది నాకు మరి ఇక్కడ మోడీని వదిలితే అవ్వదు, రెండోది ఇక వాటం వస్తే పరిస్థితి ఎలా ఉంటుందో అర్థమైపోయింది. అందుకు చంద్రబాబు నాయుడు ఇప్పుడు అత్యంత వేగంగా అమరావతిని అభివృద్ధి చేస్తున్నాడు. ఆ అభివృద్ధి చేసి ఇప్పుడు వైసీపీకి తల ప్రాణం తోక్కొచ్చేసింది. ఇప్పుడు అది అభివృద్ధి అయితే ఇంకా వాళ్ళకి ఎక్కడ ఉంటుంది పరువు? అందుకే ఇప్పుడు యూటర్న్ తీసుకుని ఇప్పుడు ఈ వ్యాఖ్యలు చేస్తున్నారు. అంటే ఎవరికి ఏ విధంగా వస్తే ఆ విధంగానే పరిపాలన మాత్రం దృష్టి పెట్టలేకపోయారు గత 5 సంవత్సరాలుగా. ఏ ప్రజలు ఎవరికి ఇవ్వనంత మెజారిటీ 151 సీట్లు ఇస్తే దుర్వినియోగం అయిపోయింది అన్ని విషయాల్లో కూడా. అంటే ఇప్పుడు ఏంటంటే ప్రజలకి ఈ ఉచిత పథకాలు ఇవ్వడం వల్ల వాళ్ళందరూ కలిసి ఆ డబ్బుకి ఆశపడిపోయి ఇప్పుడు డబ్బులు రావట్లేదు, డబ్బులు రావట్లేదు, డబ్బులు రావట్లేదు అని చేతులు పిసుక్కుంటున్నారు. ఇప్పుడు మనం తీసుకున్నట్లయితే ఆ ఫ్రీ పథకాల వల్ల ఇప్పుడు అందరూ అలాగే ఇవ్వాలనుకుంటున్నారు వాళ్ళు. ఇలాంటి దరిద్రమైనటువంటి దారుణమైనటువంటి పరిస్థితికి వచ్చేసింది ఆంధ్రప్రదేశ్ గత 5 సంవత్సరాలు.